దశరథ్ కాళ్ళ మీద పడి దీప మీ ఇద్దరి కన్నబిడ్డని జ్యోత్స్న నా కూతురని సుమిత్రకు చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది అసలు? దశరథ్ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ చెప్పి జ్యోత్స్న మీ కన్నబిడ్డ కాదు నా బిడ్డ, దీపే మీ కన్నబిడ్డ అని చెప్పవలసిన అవసరం దాసుకేమొచ్చింది? దాసు ఎందుకు తనంతట తానుగాని నిజం చెప్పడానికి ప్రయత్నించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దశరథు ఇటు సుమిత్ర సంతోషంగా ఉండడం చూసి అంతా సంతోషపడతారు, కానీ జ్యోత్స్న మాత్రం రగిలిపోతూనే ఉంటుంది. ఎందుకంటే దీప కార్తీక్ని అక్కడ హైలైట్ చేసి ప్రతి విషయానికి వాళ్ళే గొప్పని చేసి మాట్లాడడం చూసి తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న అయితే. ఇంకా దీపని మా అమ్మ దృష్టిలో చెడ్డదాన్ని చేయాలి అన్న ఉద్దేశంతో ఇంకా అందరి ముందు మాట్లాడకుండా అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాక, మమ్మీ మీరు విడిపోవడానికి కారణం దీపే కదా, మరి దీప మీద నీకు కోపం లేదా, మరి దీపతో సంతోషంగా మాట్లాడుతున్నావు అనగానే నేను నీతో మాట్లాడాలి జ్యోత్స్న అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి, పిల్లలు చిన్నప్పుడు తప్పులు చేస్తే అవి ముద్దుగానే ఉంటాయి, పెద్దదిగాక వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు, వాళ్ళు మాట్లాడే ప్రతిదానికి వాళ్ళకి అర్థం తెలుసని తెలిసిన తర్వాత మాట్లాడితే చిరాకు వస్తుంది. మేమిద్దరం విడిపోవడానికి కారణం దీపాని నువ్వంటున్నావు, అది నిజమేనా అని చెప్పాను కానీ అవును మమ్మీ అని చెప్పాను కానీ నిజానికి మేమిద్దరం విడిపోవడానికి కారణం దీప కాదు నువ్వు. ఆ రోజు అంత పెద్ద గొడవ చేసింది నువ్వు, కావాలనే గొడవ చేశావు, రాద్ధాంతం చేశావు. నేను ఇంటి గడప దాటే సమయానికి కూడా నువ్వు చూస్తూనే ఊరుకున్నావు. నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు మీ నానమ్మ ఇద్దరూ పైన మాట్లాడుకోవడం నేను విన్నాను, కానీ నువ్వు ఆపుతావు ఆగకూడదు అని అనుకున్నాను. నీ మీద ఎంతో ప్రేమను పెంచుకున్న నువ్వు నాకు వెన్నుపోటు పొడిచావు. కానీ దీపను నేను ద్వేషిస్తూ ఉన్నా కానీ దీప ఎప్పటికప్పుడు నన్ను కాపాడుతూనే ఉంటుంది. దీపను నేను ఎన్నో రకాలుగా ఎంతో బాధ పెట్టి నా మాటలతో తనని ఎంతో క్షోభ పెట్టాను. అయినా సరే దీప నన్ను ప్రేమగానే చూసింది. వాళ్ళింట్లో ఉన్నంతసేపు దీప నన్ను ఎంత బాగా చూసుకుందో నీకేమైనా తెలుసా? నేను చెప్పొద్దంటేనే దీప చెప్పలేదు, కానీ అలాంటి దీపను నువ్వు పోలీస్ స్టేషన్కి ఈడ్చావు. నాకు తెలిసి దీప మీద నువ్వు ఎందుకు ఇంత కక్ష కట్టావో నాకు అర్థం కావట్లేదు. అంటే నా దృష్టిలో దీపను చెడ్డదాన్ని చెయ్యాలి అన్న ఆలోచన నీకు వచ్చింది. నా దృష్టిలో దీప చెడ్డది, దీపతో నేను మాట్లాడకూడదు, అదే కదా నువ్వు కోరుకున్నది. తప్పు జ్యోత్స్న, నువ్వు తప్పు చేస్తున్నావు, సరిదిద్దుకో జ్యోత్స్న, సరిదిద్దుకోకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన పారిజాతం కాస్త నాకు ఒకటి అనిపిస్తుంది మనవరాలా అని చెప్పనేసరికి ఏంటి గ్రాని అనగానే, వీలైనంత తొందరలోనే నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు అన్న విషయం బయట పడిపోతుంది. బిడ్డల్ని మార్చినందుకు గాను నన్ను జైలుకో లేక ఇంట్లోంచి బయటకో గెంటేస్తారు. అసలు నువ్వు ఈ ఇంటి వారసురాలివే కాదు అన్న విషయం తెలిస్తే నీ పరిస్థితి ఏమవుతుందా అని నా ఊహకు కూడా అందడం లేదు అని చెప్పనేసరికి గ్రానీ అని చెప్పనగానే, తొందరలోనే ఇది జరుగుతుంది జ్యోత్స్న, నువ్వు చూస్తూ ఉండు, నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకున్న దానివవుతావు. అసలు అక్కడ కాంచన శ్రీధర్ల గురించి మాట్లాడడం అవసరమా? నోరు మూసుకుని ఊరుకుంటే సరిపోతుంది కదా. అసలే మీ తాత కార్తీక్ దీపల మీద పాజిటివ్గా ఉన్నాడు, నువ్వక్కడ ఇంకా నెగిటివ్ కావడానికి కాకపోతే నేను ఆ మాట చెప్పనా, నీకు నోటి దురద చాలా ఎక్కువ, నువ్వు ఏమనుకుంటే అదే అనేస్తావు అని చెప్పి పారిజాతం కాస్త వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పి లంచ్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంక ఈలోపు క్యారేజీలు వచ్చేసాయి కదా, అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దేసరికి రా అల్లుడు కూర్చో అని ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా, దీప నువ్వేమీ ఇంటి పని మనిషివి కాదు, మా గెస్ట్వి, నువ్వు కార్తీక్ అందరూ కూడా కూర్చోండి, ఎవరికి వాళ్ళు ఏం కావాల్సినా వడ్డించుకు తిందాము, ఎవరు మొహమాట పడవలసిన అవసరం లేదు అనగాని, ఇదేమన్నా బయట వాళ్ళ ఇల్లా మామయ్య మొహమాట పడడానికి, మన ఇల్లే కదా అని చెప్పాను కానీ కరెక్ట్గా చెప్పావాళ్ళుడు అని చెప్పి అమ్మ కాంచన తిను అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా అందరూ నవ్వుకుంటూ భోజనం చేస్తారు. జ్యోత్స్న మాత్రం లోపల కుళ్ళిపోతూ కుమిలిపోతూ ఉంటూనే ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా సుమిత్ర కనిపించిందన్న విషయం ఇంటికి దాసు రావడంతోటే స్వప్న చెప్తుంది. అవునమ్మా మంచి శుభవార్త చెప్పావు అనగాని, ఈవేళ పెళ్లి రోజు కదా, వాళ్ళు ఇంటికి ఇంటిని వచ్చేసారు అని చెప్పనేసరికి మంచిదే, వదిన ఇంటికి వచ్చేస్తే ఆ ఇంటికి మళ్ళీ కలొస్తుంది అని చెప్పి ఇంకా దాసు కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న దాసు కాశీ గురించి చెప్తాడు. ఎవరు? శ్రీధర్ చెప్తాడు దాస్కి, ఉద్యోగం లేకపోయినా ఉద్యోగం వచ్చిందని చెప్పాడు బావా, ఆ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దని కాళ్ళ మీద పడి నన్ను అడిగాడు, అందుకే నేను చెప్పలేదు. నీకైనా చెప్పకపోతే నా కొడుకుకు ఉద్యోగం లేదని నాకైనా చెప్పలేదా బావా అని నువ్వు అంటావని చెప్తున్నాను అని చెప్పి శ్రీధర్ మాత్రం దాసుకు చెప్తాడు. చెప్పేసేసరికి సరే అని ఇంక ఏం మాట్లాడు దాసు కూడా. ఎప్పటికే కాశీ బాధపడుతున్నాడు కదా, దాసు మాట్లాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని సైలెంట్ అయిపోతాడు. ఇంకా జ్యోత్స్న దీప కార్తీక్లను హెచ్చు చేయడం, తనని తగ్గించడం, పైగా ఇంట్లో ఉన్న ముగ్గురుకి ముగ్గురు అంటే శివనారాయణ, దశరథు, సుమిత్ర ముగ్గురు కూడా దీప కార్తీకుల భజన చేయడం చూసి తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న. ఇదే సరైన అవకాశం, ఎట్టి పరిస్థితుల్లో దీపను వదిలిపెట్టకూడదు అని చెప్పి కార్తిక్కి ఫోన్ చేస్తుంది జ్యోత్స్న. బావా అర్జెంటుగా నువ్వు రావాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి అనగానే ఇప్పుడేంటి ఎంత అర్జెంటు అనగానే రావాలి అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళి చూడవలసిన పనులు చూడాలి, 2 రోజుల్లో తాత మీటింగ్ ఏర్పాటు చేస్తానన్నాడు అని చెప్పి చెప్తుంది. చెప్పేసేసరికి సరే దీప నేను అర్జెంటుగా వెళ్తున్నాను, నువ్వు వెనకాల వచ్చేసే అనగానే సరేనని ఇంకా చెప్తుంది. చెప్పేసరికి కానీ ఏంటంటే అక్కడ జ్యోత్స్న ఉద్దేశం కార్తీక్ని దీపని విడదీయాలి, అంటే వాళ్ళిద్దరూ ఒకేసారి కలిసి వస్తారు కదా, కలిసి రాకుండా చెయ్యాలనేదే జ్యోత్స్న ఉద్దేశం. ఎప్పుడైతే కార్తీక్ ఆ ఇంటి నుంచి బయలుదేరతాడో జ్యోత్స్న రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి రౌడీలు కాస్త వచ్చేస్తారు. మేడం ఏది ఇల్లు అని చెప్పాను కానీ అదే ఇల్లు అని చెప్పనేసరికి సరే మేడం మీరు తప్పుకోండి మేము చూసుకుంటాము అని చెప్పాను కానీ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు, అది మిస్ అయిందంటే మాత్రం నేను మిమ్మల్ని మిస్ చేయను అంటూ గట్టిగానే సమాధానం చెప్తుంది జ్యోత్స్న. లేదు మేడం ఈసారి ఖచ్చితంగా మిస్ అవ్వదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న పక్కనే ఉంటుంది. దీప ఇంటి నుంచి బయలుదేరుతుంది. నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక ఆటో అయితే వీళ్ళదే రౌడీల ఆటోనే, మేడం ఆటో కావాలా అని చెప్పాను కానీ అవును అని ఆటో ఎక్కుతుంది. ఆటో ఎక్కేసరికి అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు అందరూ కూడా ఎక్కేస్తారు. ఎక్కేసేసరికి ఎవరు మీరంతా, ఏంటి ఎంతమందిని ఎక్కిస్తావు అని చెప్పనేసరికి మేడం ఈ ఆటో మీ ఒక్కరి కోసం అనుకుంటున్నారా, మా అందరి కోసం, మిమ్మల్ని ప్లాన్ ప్రకారమే ఈ ఆటో ఎక్కించాం మేడం అని చెప్పి ఇంకా కొంచెం ముందుకు తీసుకువెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఎవరూ ఉండరు. దాసు మాత్రమే నడుచుకుంటూ వస్తాడు. అసలు కాశీకి పాపం ఉద్యోగం ఎలా వస్తుందో ఏంటో అనుకుంటూ నిర్మానుష్యమైన ప్రదేశంలోనే ఎక్కువ తిరగాలి అనుకుంటాడు కదా, సో నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ వచ్చేసేసరికి జ్యోత్స్న ఈ వీళ్ళ ఆటోను కూడా ఫాలో అవుతుంది. ఫాలో అయ్యి వీళ్ళ ఆటో ఒక చోట ఆపేసేసరికి దూరం నుంచి జ్యోత్స్న నిలబడి చూస్తూ ఉంటుంది. అంటే కారులోంచి చూస్తూ ఉంటుంది. జ్యోత్స్న కారు ఆల్రెడీ దాసుకి తెలుసు కదా, దాసు కూడా అలానే వస్తూ ఉంటాడు. ఈ లోపు ఆటో ఆగుతుంది. ఆటో ఆగేసరికి ఈ దీపని బయటకు తీసుకొస్తారు. బయటకు తీసుకొచ్చేసేసరికి ఈ లోపు దూరం నుంచి జ్యోత్స్న చూస్తుంది కదా, దాసు నడుచుకుంటూ వస్తాడు. ఎవరో అమ్మాయి కేకలా ఉందే అనుకుంటూ అంటే అటుగా వస్తూ కొంచెం కళ్ళు తిరగడంతో ఒక చోట కూర్చుంటాడు. వీళ్ళు ఆగేసరికి ఎవరో అమ్మాయి గొంతులా ఉందే అనుకుంటూ తుప్పల్లో కూర్చున్నవాడు కాస్త, అంటే అక్కడ ఒక గట్టులా ఉంటే గట్టు మీద కూర్చున్నవాడు కాస్త కొంచెం ముందుకొచ్చి చూసేసరికి దీప దీప అని చెప్పి అనుకునే లోపే వాళ్ళు కత్తితో పొడి చేస్తారు. పొడి గబగబ ఎవరా మీరు అని చెప్పి గబగబ పరుగు పరుగును వస్తారు. దీపను అలాగే ఇంకో 2-3 పోట్లు పొడిచేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. జ్యోత్స్న దూరం నుంచి చూస్తూ ఉంటుంది. నాన్న అనుకుంటూ కంగారు పడిపోతూనే జ్యోత్స్న కారులో వెనక్కి వెళ్ళడం దాసు చూస్తాడు. అంటే ఇదంతా జ్యోత్స్న చేయించిందనమాట అని చెప్పి వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కార్తిక్ మామయ్య అని చెప్పాను కానీ అంబులెన్స్కి ఫోన్ చేసి మేము పలానా చోట ఉన్నాము, అక్కడికి రమ్మని చెప్పు కార్తీక్ అని చెప్పాను కానీ ఏమైంది మామయ్య అనగాని చెప్పే టైం లేదు, ముందు నువ్వు అంబులెన్స్కి ఫోన్ చేయి, తర్వాత నేను ఫోన్ చేసి చెప్తాను అనగానే వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి అక్కడ ప్రమాదం జరిగింది, కత్తిపోటుతో ఒకరు గాయపడ్డారు అని చెప్పనేసరికి అంబులెన్స్ కాస్త వస్తుంది. ఏం జరిగింది మామయ్య అని చెప్పాను కానీ ఎవరో తెలీదు, దీపను ఆటోలో తీసుకొచ్చి మరీ కత్తితో పొడిచేసి పారిపోయారు, ఇప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, అంబులెన్స్ వచ్చేసింది కార్తీక్ అని చెప్పి అనేసరికి కార్తీక్ కాస్త అటుగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి దీపకు చాలా బ్లడ్ లాస్ అవుతుంది. బ్లడ్ లాస్ అయ్యేసరికి ఇంతకు ముందు కార్తీక్ ఇవ్వడానికి అవకాశం లేకపోయింది కదా, సో కార్తీక్ బ్లడ్ ఇస్తాడు. కార్తీక్ బ్లడ్ ఇచ్చేసరికి ఇంకా ఇదంతా చూసిన దాసుకి ఒళ్ళు రగిలిపోతూ ఉంటుంది. అస్సలు వదులుకూడదు, జ్యోత్స్నను మాత్రం ఈసారి వదలకూడదని చాలా ఆవేశంగా వస్తాడు. చాలా ఆవేశంగా వచ్చేసేసరికి ఇంకా గేటు తీసుకుని లోపలికి వెళ్ళిపోయి జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోయి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో, నాన్నకు నేనే దీపని పొడిపించానన్న విషయం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాడో అని కంగారు పడుతూ ఉండగా సుమిత్ర దశరథులు ఇద్దరూ కూడా బయట గార్డెన్లో ఉంటారు. గార్డెన్లో ఉండేసరికి గేటు తీసుకుని గబగబా దాసు వస్తాడు. జ్యోత్స్న అప్పుడే కారిడార్ దగ్గరికి వచ్చి చూసేసరికి దాసు లోపలికి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా దశరథు ఇటు సుమిత్ర మాట్లాడుకుంటూ ఉండగా దాసు గబగబా వచ్చి దశరథ్ కాళ్ళ మీద పడతాడు. దాసు, నువ్వేంటి నా కాళ్ళు పట్టుకున్నావు, ఏం జరిగింది దాసు? నన్ను క్షమించన్నయ్యా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిజం నాకు తెలిసినా గాని నిజాన్ని బయట పెట్టకుండా ఇన్ని రోజులు నేను ఆలస్యం చేసి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పనేసరికి, ఏంటి దాసు, ఏం తప్పు చేశావు, నీకేం నిజం తెలిసింది దాసు, చెప్పు దాసు అని చెప్పనగానే, ఆ రోజు నన్ను జ్యోత్స్న ఎందుకు కొట్టింది అని నువ్వు నన్ను అడిగావు కదన్నయ్య, కానీ నేను అప్పుడే నీకు నిజం చెప్పేసి ఉంటే ఈ రోజు ఇంత పెద్ద ప్రమాదం జరుగుండేది కాదు అని చెప్పనేసరికి, ఎవరికి ఏం ప్రమాదం జరిగింది దాసు అనగానే, దీప హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది వదినా అని చెప్పనేసరికి, దీప హాస్పిటల్లో ఉండడం ఏంటి దాసు, పైగా ప్రాణాపాయ స్థితిలో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే జ్యోత్స్న దాడి చేయించింది అని చెప్పనేసరికి దాసు ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న దీప మీద ఎందుకు దాడి చేయిస్తుంది అని చెప్పాను. కానీ ఎందుకంటే దీపను అంతం చేయడానికి వదిన, నువ్వు జ్యోత్స్న నీ కూతురు కదా, దీప మీద ఎందుకు దాడి చేస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు. నిజానికి జ్యోత్స్న కాదు నీ కూతురు, దీప నీ అస్సలైన కూతురు. మీ ఇద్దరి కన్న బిడ్డ దీప. ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు. ఎక్కడ దీపే ఇంటి వారసురాలన్న విషయం బయట పడిపోతుందేమోనన్న భయంతోనే జ్యోత్స్న ఇంతకు ముందు చాలాసార్లు దీపను అంతం చేయాలని చూసింది. ఇప్పుడు కూడా నా కల్లారా చూశాను, జ్యోత్స్నే దీపను అంతం చేయడానికి మనుషుల్ని పురమాయించి దీపను పొడిపించేసి అక్కడి నుంచి పారిపోయింది. జ్యోత్స్న ప్రతిసారి కూడా ఇలాగే చేస్తుంది వదిన. ఆ రోజు నన్ను తల మీద కొట్టింది ఎవరు ఎవరు అంటే గుర్తులేదు గుర్తులేదు అంటూ చెప్పుకొచ్చాను. నిజానికి ఆ రోజు నా తల మీద కొట్టింది జ్యోత్స్న. ఎందుకంటే దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం, జ్యోత్స్న నా కూతురు అన్న విషయం నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే నా తల మీద రాడ్డుతో కొట్టి మరీ చంపాలని చూసింది అంటూ ఇంకా దాసు చెప్పేసరికి, ఏంటి దాసు ఏంటి నువ్వనేది, అసలు నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు. దీప నా కూతురు కావడం ఏంటి, జ్యోత్స్న కదా నా కూతురు అని చెప్పాను. కానీ మా అమ్మ చేసిన మోసమో వదిన, మా అమ్మ మీ కుటుంబం మీద కక్ష కట్టింది. ఎందుకంటే శివన్నారాయణ గారు మా అమ్మను పెళ్లి చేసుకున్నా ఏ రోజు భారీగా చూడలేదని, తన కొడుకును సైతం అంటే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేశారనే కక్ష తీర్చుకోవడం కోసం బిడ్డల్ని మార్చేసింది. అలా మార్చిన బిడ్డల్లో బిడ్డే దీపను తీసుకెళ్లి ఒక బస్ స్టాండ్లో వదిలిపెట్టేశారు. నా కూతురైన జ్యోత్స్న చనిపోయిందని అందరికీ చెప్పి జ్యోత్స్నను మాత్రం తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి తన కూతురులా ఇన్ని రోజులు ఆ విషయాన్ని దాచిపెట్టింది. ఎప్పుడైతే నేను వైజాగ్ నుంచి వచ్చానో జ్యోత్స్నకు ఆ నిజం చెప్పాను. ఆ తర్వాత దీపను తీసుకువెళ్ళిన వ్యక్తి నాకు బాగా గుర్తుండడంతో కుబేరు ఫేస్ని నేను స్కెచ్ గీయించి ఆ కుబేర్ మొహం ఎక్కడున్నాడు అని నేను వెతికించి చివరకు దీపను పెంచింది కుబేరే అన్న విషయం తెలుసుకుని కుబేరు కోసం నేను అనసూయ నిలదీసి అడిగితే ఆ బిడ్డ దీపే అన్న విషయం తెలుసుకున్నాను. తెలుసుకోగానే జ్యోత్స్నకు ఆ నిజం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడడంతో జ్యోత్స్నకు తెలిసింది. ఎప్పుడైతే జ్యోత్స్నకు ఆ నిజం తెలిసిందో అప్పటి నుంచి దీప మీద ఎటాకులు చేస్తూనే ఉంది. అందుకే కార్తీకు దీపలకు ఆ నిజం చెప్పేశాను. వాళ్ళు ప్రతి క్షణం ఆస్తి అంతస్తు కోసం మిమ్మల్ని ఎక్కడ జ్యోత్స్న ఏదైనా చేస్తుందేమోనన్న భయంతోనే జ్యోత్స్నను కనిపెట్టుకుని ఉండడం కోసమే మీ ఇంటి పని మనిషిగా, మీ ఇంటి డ్రైవర్గా దీప కార్తీక్ ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఎన్నిసార్లు ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ కార్తీక్ కానీ దీప కానీ మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్లకుండా ఇక్కడే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. మీరిద్దరూ విడిపోవడానికి కారణం జోష్నే, కానీ దీప కార్తీక్లు మీ ఇద్దరూ కలిసి ఉండాలని కోరుకున్నారు. ఎందుకంటే ఏ కన్న బిడ్డ అయినా సరే తల్లిదండ్రులు కలిసి ఉండాలనే కదా కోరుకుంటుంది. అలాగే దీప కూడా కోరుకుంది. దీపకు జ్యోత్స్నకు డిఫరెన్స్ ఏంటో అర్థమైందా వదినా? జ్యోత్స్నను మా అమ్మ ఎప్పుడు కూడా తన సొంత మనవరాల్ని చూసినట్టుగా చూస్తుందని మీకు ఎప్పుడూ అనిపించలేదా అంటూ ఇంకా దాసు మాట్లాడేసరికి ఇప్పుడు దీప పరిస్థితి ఎలా ఉంది అనగానే చావో బ్రతుకో తెలియని పరిస్థితిలో ఉంది. కత్తిపోట్లు బాగా లోతుకు దిగాయి, చాలా రక్తం పోయింది. కార్తీక్ అక్కడ రక్తం ఇస్తున్నాడు. ఇప్పుడు దీప బ్రతుకుతుందో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి పదదాసు అని చెప్పి గబగబా కారు తీసి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంక ఇదంతా చూస్తుంది కదా జ్యోత్స్న, లోపల ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలి, ఆస్తి నేను ఎలా దక్కించుకోవాలి, ఆస్తి నాకు దక్కుతుందా దక్కదా, దక్కకపోతే ఏంటి నా పరిస్థితి, ఇప్పుడు నేను ఏంటి వారసురాలను కాదు అన్న విషయం బయట పడిపోయింది, నా పరిస్థితి ఏంటి, నన్ను బ్రతకనిస్తారా, ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా అని ఇంకా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే టెన్షన్ పడిపోయేసరికి ఇంకా గబగబా సుమిత్ర దశరథు ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు కదా. ఇంకా ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. ఏడుస్తూ ఉండేసరికి కార్తీక్ అనగానే మామయ్య దీప అని చెప్పాను కానీ దీపకేం కాదు, దీపకేం కాదు అని చెప్పి ఎక్కడుంది ఎక్కడుంది నా కూతురు అని చెప్పనేసరికి నీ కూతురేంటత్తా అని చెప్పాను కానీ నిజం చెప్పేశాను కార్తీక్, నిజం చెప్పేశాను, జ్యోత్స్నని ఇంకా వదిలేయకూడదని నిజం చెప్పేశాను, దీపకు మరిన్ని ప్రమాదాలు వచ్చేస్తాయని సుమిత్ర దశరథ అన్నయ్యల కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పి మరీ నిజం చెప్పేశాను అని చెప్పనేసరికి నువ్వు నిజం చెప్పిన విషయం జ్యోత్స్నకు తెలుసా మావయ్య అని చెప్పాను కానీ తెలీదు కార్తీక్, నేను చూడలేదు అనగానే తాతయ్య తాతయ్య ఇప్పుడు ఎక్కడున్నారు మావయ్య అని చెప్పాను కానీ నాన్న ఇంట్లోనే ఉన్నారు అని చెప్పనేసరికి అయితే తాతయ్యకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటి నుంచి బయటికి వచ్చేమను, మా ఇంటికి వెళ్ళి ఉండమను, జ్యోత్స్న తాతకైనా ప్రమాదం తలపెట్టే మనిషే, ఆస్తి కోసం జ్యోత్స్న పారిజాతం ఎంతకైనా తెగిస్తారు, మీరు లేకుండా తాత అక్కడ ఉండడం అంత మంచి పని కాదు, తాతను తీసుకుని డైరెక్ట్ అక్కడికి వచ్చేమని చెప్పు, తాతను ఇంట్లోంచి బయటికి రమ్మని చెప్పు, నేను ఈలోపు మాస్టార్కి ఫోన్ చేస్తాను అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా దశరథ్ కాస్త శివన్నారాయణకి ఫోన్ చేస్తాడు. శివన్నారాయణ గదిలో తలుపు పెట్టుకుని పడుకుంటాడు. ఫోన్ల మీద ఫోనులు చేయడంతో ఫోను వైబ్రేషన్లో ఉండేసరికి మెలకువ రాదు. కొద్దిసేపటికి మెలకువ వస్తుంది. నాన్న ఎందుకు ఏంటి అని అడగకుండా ఏం మాట్లాడకుండా ఆ ఇంటి నుంచి డైరెక్ట్గా బయలుదేరి కాంచన చెల్లాళ్ళ ఇంటికి వచ్చేసాయి. ఎందుకు ఏంటి అని అడక్కు, ఎవరితో ఏమీ మాట్లాడకు. కాంచన చెల్లాళ్ళ ఇంటికి వచ్చాక నాకు ఫోన్ చేయి, అప్పుడు నేను నీకు వివరంగా చెప్తాను. జ్యోత్స్నకు కానీ పిన్నికి కానీ ఏ విషయం చెప్పకు. ఈలోపు శ్రీధర్ బావ వస్తే శ్రీధర్ బావతో పాటు వచ్చేసాయని చెప్పనేసరికి ఎందుకు వీడు ఇలా అంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే తలుపు తీసుకుని బయటికి వస్తారు. వచ్చేసరికి జ్యోత్స్న పారిజాతం బయటే ఉంటారు. బయటే ఉండేసరికి ఎక్కడికి తాత అని చెప్పనగానే పనుంది బయటికి వెళ్తున్నాను అనగానే ఎందుకు తాత ఏం పని, నేను తీసుకువెళ్ళనా అని చెప్పనగానే అవసరం లేదు నేను వెళ్తాను అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త 2 అడుగులు వేసేసరికి ఒంటరిగా ఎక్కడికి వెళ్తావు, నేను వస్తాను అని చెప్పనేసరికి అవసరం లేదు మేనకోడలా, మా మామయ్యని నేనే తీసుకుని వెళ్తాను అని చెప్పి శ్రీధర్ వస్తాడు. అమ్మయ్యా శ్రీధర్ వచ్చాడు, అసలు వీళ్ళు ఎందుకు నన్ను వెళ్ళనివ్వట్లేదు, ఇక్కడ శ్రీధర్ ఎందుకు ఇప్పుడు వచ్చాడు అనుకుంటూ రండి మామయ్య అని చెప్పనేసరికి ఎక్కడికల్లుడు మీ మామయ్యని తీసుకువెళ్తున్నావు అని చెప్పనగానే కాంచన చూడడానికి కాంచనని ఇంటికి తీసుకువెళ్తున్నాను అని చెప్పనేసరికి కాంచన ఇంటికా ఇప్పుడెందుకు అని చెప్పనగానే పనుంది అని చెప్పి రండి మామయ్య అని చెప్పి చేయి పట్టుకుని మరీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా కాంచన వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది దశరథ, ఎందుకు అక్కడి నుంచి చెప్పి రమ్మన్నావు అనగానే ఫోను బావకిచ్చి హాస్పిటల్ దగ్గరికి రండి అని చెప్పనేసరికి ఫోన్ ఇచ్చేసిన తర్వాత హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ విషయం మొత్తం చెప్తారు. చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ అయితే. ఆ దుర్మార్గురాలు ఎంతకు తెగించిందా, నా కూతురు నా మనవరాల్ని మార్చేసిందా, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి శివనారాయణ చాలా కోపంగా ఉంటారు. వద్దు నాన్న, మీరు ఒక్కరూ అక్కడ ఉండడం ప్రమాదం, జ్యోత్స్న పిన్ని ఎంతకైనా తెగిస్తారు, అందుకోసమనే మీరు అక్కడ ఉండొద్దు అని చెప్పి ఇక్కడ వరకు రప్పించాము, మీరు ఒక్కరు ఉంటే మీకు ప్రమాదం తలపెట్టినా తలపెడతారు అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి దీపకు స్పృహ రాదు. ఇంకా చాలా రక్తం పోవడంతో కార్తీక్ ఇస్తాడు. కార్తీక్ ఇవ్వడంతో పాటు సుమిత్ర కోట తన కూతురికి రక్తం ఇచ్చి మరీ కాపాడుకుంటుంది. ఇంకా దీపకు స్పృహ రావడంతో అమ్మా దీప అనుకుంటూ ఇంకా సుమిత్ర దశరథు ఇంకా చాలా ప్రేమగా మాట్లాడతారు. ఇంకా ఇంటి దగ్గర జ్యోత్స్న హడావిడి పడుతూ ఉంటుంది. ఏం జరిగిందే, ఇంట్లో ఎవరూ లేరు, నువ్వు నేను తప్ప ఎవరూ కనిపించడం లేదు, పైగా మీ తాతను కూడా శ్రీధర్ వచ్చి తీసుకువెళ్ళాడు, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఏమీ లేదు గ్రాని అని చెప్పాను కానీ నువ్వేదో విషయం నా దగ్గర దాస్తున్నావని నాకు అనిపిస్తుంది, చెప్పు ఏం జరిగింది, చెప్తావా చెప్పవా అని చెప్పాను కానీ ఏం జరగడం ఏంటి, నిజం తెలిసిపోయింది, ఈ ఇంటి వారసురాలు నేను కాదు ఆ దీప అన్న విషయం తెలిసిపోయింది, ఏం చెప్పమంటావు అని చెప్పాను కానీ దీప ఇంటి వారసురాలు ఏంటే అని చెప్పాను కానీ నీకు తెలియని నిజం నాకు తెలిసిన నిజం ఏంటనుకుంటున్నావు, దీపే ఇంటి అసలైన వారసురాలు, నీ కొడుకే వచ్చి మా నాన్న అదే దశరథ్ కాళ్ళ మీద పడి నిజం చెప్పేశాడు అనగాని ఇప్పుడు ఎందుకు చెప్పాడు అనగాని ఎందుకంటే దీపను మనుషులతో చంపించడానికి ప్రయత్నించింది నేనేనన్న విషయం తెలిసిపోయింది అనగాని దీపను చంపించడం ఏంటే అనగాని దీప ఇప్పుడు హాస్పిటల్లో ఉంది, దీపను చూడడానికే అందరూ వెళ్ళిపోయారు, ఇప్పుడు దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో ఏ రకంగా చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ ముంచేసావే, కొంప ముంచేసావు, నీ గోతిని నువ్వే పీకల దాకా తవ్వేసుకున్నావు, ఇంక నేనేం చేయలేనే, నేను చేసిన తప్పుని ఒప్పుకుని రావడంతోటే నా మొగుడు కాళ్ళ మీద పడి నేనైతే తప్పొప్పుకుంటాను, జైలుకే పంపిస్తాడో లేక మెడపట్టి ఇంట్లోంచే బయటకు గెంటేస్తాడో తన ఇష్టం, ఇంకా నేనైతే చేయలేనే, నా వల్ల కాదు, ఇంకా నీ గురించి మాట్లాడలేను, నీ పరిస్థితి ఏంటో నేనైతే ఏమీ చేయలేను, నన్ను సపోర్ట్ చేసి మాట్లాడలేదంటే సపోర్ట్ చేయడానికి ఏముంటుంది అక్కడ, ఏమీ ఉండదు, ఇంటికి అగ్గి మీద గుగ్గిలంలా వస్తాడు ఇప్పుడు మీ తాత శివన్నారాయణ. అయిపోయింది, అంతా అయిపోయింది, నేను అంతా కష్టపడి ఈ 25 సంవత్సరాల్లో నిజం బయటపడకుండా ఎంతలా కాచుకున్నానో అంతా అయిపోయింది, ఇంకా నా వల్ల కాదే, నిన్ను కాపాడడం నా వల్ల కాదు, ఇంకా నీ జీవితం అయిపోయిందే, ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన భోగభాగ్యాలన్నీ అయిపోయాయి, నీకు నాకు మళ్ళీ ఆ కాశీ స్వప్నాలు ఎలా అయితే బ్రతుకుతున్నారో దయతలిచి నా కొడుకు ఇంటికి తీసుకెళ్తే ఆ బ్రతుకు దక్కుతుంది, లేదంటే లేదు, అంతే అయిపోయినట్టే ఇంకా మన జీవితం అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అంటుంది. మరి శివన్నారాయణ ఇంటికి వచ్చాక వీళ్ళిద్దరికీ ఎలాంటి శిక్ష విధిస్తాడు, జ్యోత్స్న ఎలా రియాక్ట్ అవుతుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.